ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి ఎంతో ప్రారంభమైతే నరసింహం, నర్మదా, నిర్మల, నరేష్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం అనేది కేవలం పిలిచే పేరు మొదటి అక్షరం ఎంతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, మనం ఈ టారో రీడింగ్ ద్వారా రాశి ఫలితాలు చెప్తున్నాము. ఈ రాశి ఫలితాలు చివరి చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో అవన్నీ సామూహికంగా ప్రతి నెల 2 సార్లు మన మహాకామేశ్వరుడు devaprasna కార్యాలయం జరుగుతాయి. ప్రతి నెల 1వ తారీఖు 15వ తారీఖు తర్వాత వచ్చిన శని ఆదివారాల్లో ఏదో ఒక రోజు, అంటే నెలకు 2 సార్లు, ఒకటి తర్వాత 15 తర్వాత నెలకు 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, నవగ్రహ హోమాలు, అలాగే ఈ పరిహార ప్రక్రియ చెప్తున్న హోమాలు ఇవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో మన పీఠంలో జరుగుతాయి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. దీంట్లో మన ఈ రాశి ఫలితాలు చెప్పిన తర్వాత చెప్పే పరిహారాలు ఏవన్నీ ఏవైతే ఉంటాయో ఓ వీడియో రూపొందించి అందించడం జరుగుతుంది. ఈ లైవ్ టెలికాస్ట్ కూడా ఇస్తాము, ప్రతిసారి కూడా చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ కప్స్ ఇంకార్డు తీసుకుంటాను. ఫూల్ ఇంకో కార్డు తీసుకుంటాను. 3 ఆఫ్ సోర్డ్స్. ఒక్కొక్కసారి పొరపాటు జరిగిన నవ్వుతో కాలం గడిపేయాలి. ఇబ్బంది వచ్చినా మీకు చూడండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మనసులో చాలా వేదన ఉంటుంది, కానీ పైకి మాత్రం నవ్వుతో కాలం గడపాలి. మన మనసులోని బాధ, వేదన, సంతోషం ఏది కూడా బయట కనబడి మాస్క్ వేసుకుని యాక్షన్ చేయాలి. ఈ టైంలో మీరు అలా ఉండాలి. ప్లస్ ఏది పట్టించుకోవద్దు. చుట్టుపక్కల అనేకం జరుగుతూ ఉంటాయి, మనకి ఇష్టమైనవి ఇష్టం లేనివి అనేక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కేవలం మనం చూడాలి తప్ప, నిమిత్త మాత్రంగా ఉండాలి తప్ప దానికి మనం వైలెంట్గా రియాక్ట్ అయిపోకూడదు. ప్రతిదానికి కూడా ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి, డీప్గా ఇన్వాల్వ్ అయిపోయి, ఎమోషనల్గా ఫీల్ అయిపోయి ఇలా చేయాలి అలా చేయాలి అది ఇది అని చెప్పి అలా ఫీల్ అయిపోతే ఇబ్బందులు తప్ప ఏమి ఉండవు. అంతలా ఇన్వాల్వ్ అవ్వద్దు దేంట్లోనూ కూడా. నవ్వుతూ కాలం గడపండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Wands, present 3 of Pentacles, future 10 of Pentacles. Me past, present, future పర్వాలేదు, మీ పాస్ట్లో బాగానే ఉంది. ప్రజెంట్లో కొంచెం పరిస్థితికి తలవంచాలి. ఆర్థిక విషయాల్లో కానీ సామాజిక విషయాల్లో సలహా సంప్రదించాలి. కొంచెం మౌనంగా కొంచెం తగ్గి ఉండండి. ఫ్యూచర్ కాబట్టి చాలా బాగుంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా సామాజికంగా, పేజ్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా పర్వాలేదు, ఎలాంటి భయం ఇబ్బంది లేకుండా లోటు లేకుండా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. సామాజికంగా మాత్రం మంచి ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, గౌరవం పొందుతారు, పెండింగ్ ఉన్న పనులు పూర్తి చేస్తారు, సహకారం లభిస్తుంది. సహకారం లభించినా లభించకపోయినా ఫోర్స్ఫుల్గా మీరు అనుకుని మీరు చేసి తీరుతారు. ఉద్యోగస్తులుగా ఎలా ఉంటుంది?
Three of cups బాగానే ఉంటుంది ఉద్యోగస్తులకి, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది లేదు, సపోర్ట్ అంతా ఉంటుంది. మీ పై వాళ్ళు మీ కింద వాళ్ళందరూ మీకు సపోర్ట్ చేస్తారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? Two of swords, కొంచెం ఎక్కువ ప్రయత్నం చేయాలి, ఇంటర్వ్యూకి దానికి బాగా ప్రిపేర్ అవ్వాలి, కొంచెం వచ్చే అవకాశం తక్కువే అని చెప్పాలి ఈ నెలలో. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కానీ లోటు లేకుండా నడుస్తుంది. లోటు లేకుండా నడుస్తుంది అనే విషయాన్ని గమనించుకొని దానికి తగినట్టుగా ఉండాలి. డిసప్పాయింట్ అవ్వకూడదు, వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీకు ఉన్నంత మీరు తృప్తి పడి మీరు జాగ్రత్తగా కాలం గడపండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు ఇంకో తీసుకుందాం. జస్టిస్, ఏమైనా మీకు పెనాల్టీ లాంటివి ఏమైనా ఉన్నాయా చూసి జాగ్రత్తగా కట్టేసేయండి. పెనాల్టీ అంటే మీకు స్కూటర్ మీద మీరు హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారా, సిగ్నల్ జంపా, ఇది కానీ, లేదా ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా పెనాల్టీలు ఏమైనా వచ్చాయి, కట్టేసేయండి. ఏది పెండింగ్ లేకుండా కట్టేసేయండి. అదేవిధంగా మీరు ఏమైనా కొంచెం తెలియని ఫ్లాట్లు ఇరుక్కుపోయే అవకాశం ఉంటుంది. మీరు ఫోన్పే గూగుల్ పే చేస్తున్నప్పుడు పొరపాటున ఒకళ్ళు చేయబోయి ఇంకొకళ్ళు చేసేయడం కానీ, 10,000 చేయబోయి ఇంకో సున్నా నొక్కి 1,00,000 చేసేయడం కానీ, అదో 10 రోజులు పైగా చూసుకుంటారు. ఇలాంటివి కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం ఉంటుంది. దేంట్లో నష్టపోకుండా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్, శ్రమ ఎక్కువ అవుతుంది మీకు. శ్రమ మూలంగా ఎక్కువ శ్రమ పడిపోతూ ఉంటారు. చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ పడిపోయి అలసిపోతూ ఉంటారు. అలా కాకుండా శ్రమను తగ్గించుకోండి. ఇదే మీకు ముఖ్యమైన సూచన. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? చారియట్, కాలం భారంగా గడుస్తుంది, స్తబ్దంగా ఉంటుంది. ఇంచుమించు 12-13 తారీఖుల తర్వాత కొంత మూమెంట్ వస్తుంది. అప్పటిదాకా మాత్రం స్తబ్దంగానే ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంపరర్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టవర్. టవర్ టవర్ కార్డు తీసుకోవాలి. లవర్స్ చెప్తాను. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ten of wands. మగవారికి సంబంధించి అనవసరంగా నోరు పారేసుకోవద్దు, మాట జారద్దు, కోపం తగ్గించుకోండి. ప్రతిదానికి ఎక్కువ రియాక్ట్ అయిపోవద్దు. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మీరు చెప్పాను కదా మొట్టమొదట, మీరు వైలెంట్గా రియాక్ట్ అవ్వకుండా, దేనికి ఎక్కువ స్పందించకుండా మాస్క్ వేసి గడపాలి. ముఖ్యంగా మగవారికి సూచనది. ఆడవారి పర్వాలేదు, చెప్పుకునే ఇబ్బందులు నుండి ఏమి ఉండవు, పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, దేనికి లోటు ఉండదు. కానీ ఒక భావదారిద్ర్యం, నా పరిస్థితి ఇంతే, నేను ఇంతే, నేను ఎలాగ ఉన్నాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఈ రకమైన కొన్ని భారమైన మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ పర్వాలేదు. వైవాహిక జీవితంలో కూడా కొంత ఇబ్బందులు ఉంటాయి. మీకు ప్రతి వాళ్ళు మీకు సలహా ఇచ్చేవాళ్ళే. అంటే ఎవరిని కాదనద్దు, ఎవరితో ఘర్షణ పడద్దు. సపోజ్ మీ భావమరుది వచ్చి మగవారికి బాబా నువ్వు ఇలా కాదు అలా చేయి అలా చేయి సలహాలు చెప్పాడు అనుకోండి, సరే మంచిది, ఏమనద్దు, చూస్తారే తప్పకుండా. అదే ఆడపిల్లలు ఉన్నారు, పెళ్ళయింది, మీ ఆడపడుచో లేకపోతే మీ ఆడపడుచు భర్తో లేకపోతే మీ అన్నయ్య మీ వదిన వచ్చి ఇలా చేయి అలా చేయి, నువ్వు ఇలా చేయట్లేదు సరిగ్గా సిస్టమేటిక్గా లేవంటే ఓకే అనండి తప్ప ఘర్షణ పడద్దు ఎవరితోటి కూడా.
సంతానపరంగా చిన్న చిన్న చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఎవరికైనా ఈ వైవాహిక జీవితంలో సమస్యలు అంటే మీ పిల్లలకి పెళ్ళై వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే అవి కొంచెం గొడవలు పెద్దవైపోయే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎవరికి పెళ్లి సంబంధాలు సెటిల్ అయితే వెంటనే అందరికీ చెప్పేయకండి. మేబీ కొంతమందికి అది క్యాన్సిల్ అయితే మళ్ళీ చెప్పుకోవడానికి బాగోదు. అందువల్ల పిల్లలకు సంబంధించి ఎలాంటి విషయాలు ఏమైనా కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఉంటే మంచిది. విద్యార్థులు పిల్లలకు సంబంధించి శ్రమ ఎక్కువైపోతుంది, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. క్యాంపస్లో వచ్చి జాయిన్ అవ్వాలా వద్దా, మంచి కాలేజ్ సీట్ వస్తుంది వెయిట్ చేయాలా వద్దా, ప్రెషర్ విపరీతం ప్రెషర్ ఫేస్ చేస్తూ ఉంటారు. 15వ తారీఖు తర్వాత ప్రెషర్ తగ్గుతుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? 2 of Cups. రెండో వారం ఎలా ఉంటుంది? Queen of Cups. మూడో వారం ఎలా ఉంటుంది? King of Pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మొదటి 15 రోజులు ఇచ్చిపుచ్చుకునే ధోరణి, చేసింది రైటా రాంగా అర్థం కాక మిమ్మల్ని మీరే ప్రశ్నించుకున్న పరిస్థితి, కొంచెం చేసి తీసుకున్న నిర్ణయాలు చేసే పనులు ఒకసారి ఆగి చెక్ చేసుకునే పరిస్థితి. 3-4 వారాలు బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. 15వ తారీఖు తర్వాత ప్రశాంతమైన వాతావరణం, గౌరవప్రదంగా ఉంటుంది, గుర్తింపు వస్తుంది, అన్ని రకాలు కూడా ప్రశాంతంగా ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? Queen of swords. సూర్యుని దుర్గా హోమం చేయించుకోండి. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల సూర్యుని దుష్టగ్రహాను హుం ఫట్ స్వాహ ఈ మంత్రంలో హోమం చేయించుకోండి, బాగుంటుంది. పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది, కొంచెం సహనంతో ఉండాలి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. శుభం భూయాత్.